రెండు వేల ఇరవై మూడు టాలీవుడ్ హీరోయిన్స్ లో ఎవరి దరువు ఎలా ఉండబోతోంది? శృతి హాసన్ ముచ్చటగా మూడు పెద్ద సినిమాలతో దండెత్తుతోంది. రష్మిక మాత్రం రెండు సినిమాలతో ఫేట్ ని రిపీట్ చేసుకోవాలనుకుంటోంది. ఎటొచ్చి పూజా హెగ్డే చేతిలో ఉన్న రెండు సినిమాలతో కొత్త ఏడాది తన తలరాత సరికొత్తగా మారుతుందో లేదో తేల్చుకునే పనిలో ఉంది.
రెండు వేల ఇరవై మూడులో పూజా హెగ్డే ఫేట్ మార్చుకునేందుకు రెండు అవకాశాలే ఉన్నాయి. ఒకటి సల్మాన్ మూవీ కిసీకా భాయ్ కిసీకా జాన్, మరోటి మహేష్ తో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా. ఈ రెండు తప్ప పూజ చేతిలో మరో ప్రాజెక్టు లేదు. తన ఫేట్ మారకపోతే సీన్ మారదు. రెండు వేల ఇరవై మూడులో శృతి హాసన్ శృతి పెంచబోతోంది. సంక్రాంతికి చిరుతో వాల్తేరు వీరయ్య, బాలయ్యతో వీరసింహారెడ్డి అంటూ దండెత్తబోతోంది. ఈ రెండు సినిమాలు కూడా కలిసొచ్చే కహానీలే. ఇక దసరాకు ప్రభాస్తో కలిసి సలార్తో దండెత్తబోతోంది శృతి హాసన్. మొత్తానికి రెండు వేల ఇరవై మూడు మీద మూడు పెద్ద సినిమాలతో శృతి ప్లానింగ్ ఆదిరింది. రష్మిక మందన రెండు వేల ఇరవై రెండులో ఆడాళ్లు మీకు జోహార్లంటూ యావరేజ్ హిట్ ని, గుడ్ బై అంటూ హిందీలో ఫ్లాప్ ని మూటగట్టుకుంది. సో వారసుడితో కొత్త ఏడాది మీద దాడి చేసి పుష్ప సీక్వెల్తో కొత్త ఏడాది చివర్లో కూడా సందడి చేయబోతోంది. ఏదీ కలిసి రాకున్నా తన అడ్రస్ మాత్రం గల్లంతయ్యే ఛాన్స్ ఉంది. పుష్ప టూ ఎలాగూ హిట్ అవుతుందనే అంచనాలున్నాయి. కానీ వారసుడే ఏమాత్రం టాక్ వేయకైనా వివాదాల్లో ఉన్న రష్మికకు కొత్త ఏడాది ఓపెనింగ్ బాలేకపోవచ్చంటున్నారు.